హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మ ముడి serialలో సెవెంటీన్త్ డేట్న ఈరోజు ఎపిసోడ్ ఏంటంటే, పూజకు అందరూ ఏర్పాటు చేస్తారు కదా. అయితే ఈ పూజలో కూర్చోడానికి సుభాష్ని కూర్చోడానికి అపర్ణాదేవి అంగీకరించదు. అతని ముఖం చూస్తూనే బగ్గుమని మండి పడిపోతుంది. సుభాష్ పూజ చేయడానికి వీల్లేదు, నాకు అన్యాయం చేశాడని అంటుంది. ఇకపైన మన ఇంట్లో ఏవైనా కార్యక్రమాలు చేయాలంటే నా కొడుకు కోడలు చేస్తారని వాళ్ళ అత్తగారిని అర్థిస్తుంది. తర్వాత అనామిక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తారు, వాళ్ళని కూడా సరిగ్గా పట్టించుకోదు. కానీ కావ్య వాళ్ళ ఫ్యామిలీని మాత్రం బాగా ఆదరిస్తుంది, పట్టించుకుంటుంది. ఈ విషయం చూసి రుద్రానికి హార్ట్ అటాక్ వచ్చినంత పని అవుతుంది. అందరూ షాక్ తింటారు. ఏంటి అపర్ణాదేవి గారిని కోడలు బాగా మార్చేసింది అని అనామిక వాళ్ళ మదరు ఫాదరు తనకి బాగా నూరి పోస్తారు. ఎలాగైనా వాళ్ళని లోబరుచుకొని ఆస్తిని రాపించుకో అమ్మా అని అంటారు. తర్వాత కావ్య వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తారు. ఎలా ఇది సాధ్యమైందంటే ఓర్పు ద్వారా సాధ్యమైందని కావ్య చెప్తుంది. ఇంకా రేపటి ఎపిసోడ్లో మాయ స్పృహ వస్తుంది. మాయకి స్పృహ వచ్చిందని చెప్పగా హాస్పిటల్కి వెళ్ళి చూస్తారు కావ్య. అక్కడ జరిగిన విషయం చూసి అందరూ నిర్ఘాంతపోతారు. ఇదండి ఈరోజు ఎపిసోడ్.